అంటే మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరు అంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చికెన్ వీడియోలో అయితే ఈ రోజు కోయట్లో దినా రేట్ ఎలా ఉందో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూస్తే వాళ్ళ ఇంటివరకు లైక్ ఎక్కిపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లో క్లిక్ చేసి ఆలనేదానికి క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినా రేట్ అనేది తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చింది ఒక దినాలకి రెండు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే ఉంది వెయ్యి రూపాయలకి చూసుకుంటే కనుక మూడు దినాల ఆరు వందల డెబ్బై ఆరు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకి పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినాల ఏడు వందల అరవై పీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినాల ఐదు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినాల రెండు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది అలాగే నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దిన రెండు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది యాభై వేలు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినల్లా వంద పీల్స్ అయితే ఉంది అలాగే యాభై వేలు చూసుకుంటే కనుక నూట నూ లక్ష రూపాయలు చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఎనిమిది రెండు వందల పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోరేట్లో దిన్నారేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్